హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో పాత నోట్లకు డిమాండ్ బాగా పెరిగింది. పాతకాలపు నోట్లు ఉంటే వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేసేందుకు కొందరు ముందుకు వస్తున్నారు. అయితే కొందరిలో పాతకాలపు నోట్లు, పాతకాలపు నాణాలు జమ చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేస్తుంటారు. అయితే మీ వద్ద ఒక్క రూపాయి నోటు ఉంటే మీరు కోటీశ్వరులు కావచ్చు. ప్రభుత్వం వేలంపాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరాను ప్రకటిస్తోంది. అందులో పాత రూపాయి నోటు విలువ ఎంతో తెలుసా? 45,000. కేవలం రూపాయి నోటు మాత్రమే కాదు, పాత 10, 100, 500 రూపాయల నోట్లకు భారీ డిమాండ్ ఏర్పడుతోంది. ఇలా పాత నోట్ల బండిల్స్ మీ వద్ద ఉంటే భారీ మొత్తంలో విక్రయించవచ్చు. అలాంటి నోట్లను సంపాదించినట్లయితే మీరు ధనికులు కావచ్చు. అయితే ప్రస్తుతం పాత నోట్లు దేశంలో చలామణిలో లేవు. కానీ వాటిని ఆన్లైన్ కేంద్రాల్లో వేలకు వేలు విక్రయిస్తున్నారు. ప్రజలకు భారీ మొత్తం చెల్లించి మరీ కొంటున్నారు. గవర్నర్ బీసీ రామారావు సంతకంతో ఉన్న 100 రూపాయల నోటును కాయిన్ బజార్లో 16,000 రూపాయలు విక్రయిస్తున్నారు. అంతేకాదు, 1957లో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక నోట్ల కట్ట 45,000 రూపాయలకు అమ్ముడవుతోంది. ఈ నోటు యొక్క సిరీస్ 123456గా ఉంది. అలాగే ఎస్కే వెంకటరమణ సంతకం చేసిన 500 రూపాయల పాత నోటు ఆన్లైన్లో 1,55,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ నోట్ల క్రమ సంఖ్య 1616తో మొదలవుతోంది. అలాగే 7 నోట్లు ఆన్లైన్లో 10,500కు అమ్ముడవుతోంది. అంతేకాదు, ఎరుపు రంగులో ముద్రించిన 10 రూపాయల నోటును ఆన్లైన్ ప్లాట్ఫామ్లో 20,000 రూపాయలు విక్రయిస్తున్నారు. దీని క్రమ సంఖ్య 155863గా ఉంది. అయితే అఖిల భారత మీడియా నివేదిక ప్రకారం వెబ్సైట్ ఇటీవల ఇలాంటి పాతకాలపు నోట్లను అమ్మకానికి ప్రచారం చేస్తోంది. అయితే పాత నాణాలను, నోట్లను జమ చేసేందుకు చాలామంది ఇష్టపడుతుంటారు. కొంతమంది ఆంగ్ల కాలం నాటి నోట్లు, నాణాలను జమ చేస్తూ ఉంటారు. మరికొంతమంది స్వాతంత్రం కాలం నాటి ఈ పాత నోట్లను, నాణాలను జమ చేసేందుకు ఇష్టపడుతుంటారు. అందుకే సాధారణంగా వీటి కోసం ఎంతైనా చెల్లించేందుకు ముందుకు వస్తుంటారు. అందుకే కాయిన్ బజార్ అనే వెబ్సైట్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి పాత నోట్లు, పాత నాణాలను పొందడానికి భారీ మొత్తాన్ని చెల్లిస్తున్నారు. విక్రయించవచ్చు. ఇలా 1 రూపాయి నోట్ల కట్ట కానీ 10, 100 రూపాయల నోట్ల కట్టలు కానీ ఉన్నట్లయితే భారీగా సంపాదించవచ్చు. ఇది మాత్రమే కాదు, పాత నోట్లకు డిమాండ్ మరింత పెరిగినట్లు కూడా అనేక మంది చెప్పారు. చాలామంది తమ పాత నోట్లు దాచుకుని ఇప్పుడు వాటిని అమ్ముకోవడం ద్వారా వారి ఖాతాల్లోకి భారీగా డబ్బు పొందుతున్నారు. అదేవిధంగా పాతకాలపు నాణాలు పూర్తిగా నాణ్యమైనవైతే వాటి విలువ మరింత పెరుగుతోంది. కొన్ని ప్రత్యేకమైన నాణాలు ప్రాముఖ్యత పొందడం వల్ల వాటి ధరలు లక్షల్లో ఉంటాయి. అందువల్ల ఈ పాత నోట్లను, నాణాలను సేకరించడానికి ఆసక్తి ఉన్నవారు ఎప్పటికప్పుడు ఈ వెబ్సైట్లను చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.